హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. పెరుగు చట్నీ మిగిలితే ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. పెరుగు చట్నీలోకి బొంబే రవ్వ, బియ్యపు రవ్వ, తగినంత సాల్ట్, సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయలు. నేను కొంచెం పెద్దగానే తరుక్కున్నానండి, మీరు సన్నగా తరుక్కోండి. తర్వాత పెరుగుని యాడ్ చేయండి, కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ అనేది లీవ్ చేసేయండి పైన లిడ్ పెట్టుకుని. 15 టు 20 మినిట్స్ తర్వాత ఇలా అవుతుందండి. పెనానికి ఆయిల్ అప్లై చేయండి. తర్వాత ఇలా వేసుకోండి. వేసుకుని బాగా లో ఫ్లేమ్ మీద పెట్టుకుని రెండు వైపులా కాల్చుకోవాలి. బాగా లో ఫ్లేమ్లోనే ఉండాలండి. పైన టాపింగ్గా మీరు క్యారెట్, బీట్రూట్ ఏవైనా వేసుకోవచ్చండి, నేను వేయట్లేదు. పైన లిడ్ పెట్టేయండి, లీవ్ చేసేయండి. ఇలా వేగిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని తీసుకోవడమే. చాలా ఈజీ మెథడ్ కదా, తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.